Birthday
Happy birthday to you.
అటు పాడు అటు.
Happy
happy birthday
happy
to
birthday to you M L A Prashanti madam గారికి.
Thank you, thank you. ఈరోజు కట్టుగుడిపాలెం నుంచి ఈ యొక్క
ఎంత అదృష్టం చూడు మీక.
మా ఊరికి మంచినీళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు మా ఊరి తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మా రోడ్డు కూడా పడితే మాకు చాలా సంతోషం.
రోడ్డు మాత్రం
అది మెయిన్ రోడ్డే లేమ్మా, రోడ్డు పడితే చాలు సంతోషం. మిగతా అన్నీ అవసరం లేదు, రోడ్డు పడితే చాలు. మా కోరిక అయితే నన్ను అడిగితే.
మా అందరు రండి, ఇది మీ మీకోసం తెచ్చిందే కదా, అందరు రావాలి కదా. రండి, ఎవరో ఒకరు ఒకరు కూడా
మీరుండే వాళ్ళు అడుగుకో.
అందరు రావాలి.
పోండి అధ్యక్షులు,
ఫోటోలు కామేశ్వరమ్మ, నువ్వు ఎవరి చేత తీయించుకుంటున్నావా? నీకు అవి ఫొటోస్ రావు.
ఎవరినన్నా
అది వీడియో, అది అది లైవ్ వెళ్ళిపోతుంది కదా.
తీసుకోమను ఇది.
నువ్వు ఎవరో ఒకరి చేత ఫోటోలు తీయించుకోవాలి కదా.
పెన్సిల్ పోమ్మా.
రండి.
కోసేసారు, ప్లేట్ మాకు పెద్ద పెద్ద కేకులు అలవాటు, టప్ టప్ అని కోసేది. కోసి ప్లేట్లో పెట్టేస్తాం.
నాలుగు ముక్కలు పిల్లలకి
బర్త్డే.
ఇస్తున్నాను, అదిగో అక్క కట్ చేస్తున్నారు, తీస్తున్నారు. అయ్యి స్వర్ణక్క అన్ని పెద్ద పెద్ద ఇంట్లో కోసినట్టు కోసేసింది అక్క.
అంటే అది స్మూత్ గా ఉంది, దాన్ని మళ్ళీ ప్లేట్ ఉంటే ప్లేట్ ఉంటే మనకి
తీసేసుకో తీసుకో.
చిన్న చిన్న చేయండి అక్క, అందరికి చాలా.
అక్క చేయి పెద్దది కదా, చిన్నవి పెట్టద్దా?
తీసుకోండి అందరికి వచ్చేటట్టు.
దాని మీద కేక్ బాగుంది అంటున్నావేమో.
మీరు రాండి అక్క, మళ్ళీ వెనక్కి పోయారా? నేను తీసుకొస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళారా?
సరే అయితే వస్తా.
ఒక నలుగురు ఉన్న మనం చెట్లు నాటు.
సీత సీత
సీతా చెట్టుని ఈరోజు టీచర్ గారి చేత నాటించడం జరిగింది.
సీత పేరు మీరు బాగా చూడండి మేడం, ఇది చూడండి.
కామేశ్వర కొంచెం పైకి.
ఇగో నీళ్ళు, ఇగో నీళ్ళు పోయండి.
బాదిలాగా ఉంది మేడం. గీత మా టేబుల్ తడిచిపోతుంది మాయ్, వాళ్ళు వస్తువా. నమస్కారం. ఈరోజు యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మా గౌరవ ఎమ్మెల్యే మేడం ప్రశాంతి రెడ్డి మేడం యొక్క పుట్టినరోజు వేడుకలు మేము ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు కటుబుడుపాలెం స్లమ్ సమైక్య సర్వసభ్య సమావేశంకి వచ్చిన ప్రతి మహిళ మా మేడం గారి యొక్క పుట్టినరోజు వేడుకల్లో అందరూ సభ్యులు భాగస్థులైనారు. మరియు ఈ మెప్మా కార్యక్రమాల్లో మెప్మా తరఫు నుంచి ఆర్పీలు మరియు టిఎల్ఎఫ్ అధ్యక్షులు, ఎస్ఎల్ఎఫ్ ఓబీ మెంబర్స్ అందరూ కూడా మెప్మా నుంచి పాల్గొని మేడం గారి యొక్క పుట్టినరోజు వేడుకలు మేము చేసుకోవాలని, ఎందుకంటే మాకు మేడం గారు ఎన్నో విషయాలు మాకు సహాయాలు సహకారాలు అందిస్తూ మాకు ఎంతో ఆత్మీయురాలైన మా మేడం గారికి మా మెప్మా తరఫు నుంచి ఈ యొక్క కేక్ కటింగు మరియు అలాగే చెట్లు నాటి మొక్కలకి మొక్కలు నాటి వా ప్రతి మొక్కకి పేర్లు పెట్టి సీత, గీత, పల్లవి, ప్రశాంతి అనే ఒక పేర్లు కూడా పెట్టుకొని ఆ చెట్లని ఎలా అయినా బ్రతికించి వాటి కిందనే మా మెప్మా ఆర్పీలు కావచ్చు, ఈ కట్టుగుడిపాలెం ఆర్పీ అయినా కూడా మేము సమావేశం జరుపుకోవాలని ఈరోజు ఈ మెప్మా టీం అంతా ఇక్కడ కలిసి ఈరోజు ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకు జరుపుకోవాలని జరుపుకున్నాం కూడా. ఇది చాలా ఆనందకరంగా ఉంది.